లవర్బాయ్ తరుణ్ గురించి ఎవరికీ తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం. తరుణ్ గారు పంతొమ్మిది వందల తొంభైలో అంజలి మూవీ ద్వారా సినీ ఇండస్ట్రీకి చైల్డ్ ఆర్టిస్ట్గా పరిచయం అయ్యి నంది అవార్డుని అయితే గెలుచుకున్నారు. ఆ తర్వాత పలు సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించి ఎన్నో అవార్డులు, రివార్డులు సొంతం చేసుకున్నారు. ఇక ఇదిలా ఉండగా తరుణ్ గారు రెండు వేల సంవత్సరంలో హీరోగా నువ్వే కావాలి సినిమా ద్వారా పరిచయం అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ అయితే అందుకున్నారు. ఆ తర్వాత ప్రియమైన నీకు, నువ్వు లేక నేను లేను, నువ్వే నువ్వే, నిన్నే ఇష్టపడ్డాను వంటి సినిమాల ద్వారా హీరోగా రాణించినప్పటికీ ఆ తర్వాత వరుస పరాజయాలు రావడంతో సినీ ఇండస్ట్రీకి దూరం అయ్యారు. అలా సినీ ఇండస్ట్రీకి దూరమైన తర్వాత తరుణ్ గారు పలు బిజినెస్లు చేస్తూ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా ఎదిగారు. ప్రస్తుతం తరుణ్ గారికి హైదరాబాద్, బెంగళూరులో పలు పబ్బులు, చెన్నైలో రెస్టారెంట్, అలాగే ఒరియా ఈటీవీ బాధ్యతలు చేపట్టినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం తరుణ్ గారి నెట్ వర్త్ వంద కోట్లు దాటినట్లు తెలుస్తుంది. ఇక తరుణ్ గారి వ్యక్తిగత విషయానికి వస్తే ఈయన తన బంధువుల అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకున్నట్లు, త్వరలోనే మ్యారేజ్ చేసుకోబోతున్నట్లు తెలుస్తుంది. నలభై రెండు సంవత్సరాల తర్వాత వివాహ బంధంలో అడుగు పెట్టబోతున్న తరుణ్ గారికి మన ఛానల్ తరపున బెస్ట్ విశేషం అయితే తెలియచేద్దాం. మీకు తరుణ్ గారు నటించిన సినిమాల్లో ఏ మూవీ అంటే ఇష్టమో కామెంట్ రూపంలో తెలియచేయండి.